చాలామంది రైతులు pm kisan ఇరవై రెండు ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన డబ్బులు అనేవి మా ఖాతాల్లో ఎప్పుడు జమ చేస్తారని అడుగుతూ ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే pm kisan ఇరవై రెండు ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన డబ్బులు అనేవి మన ఖాతాల్లో ఎప్పుడు జమ అవుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. P M Kisan, so P M Kisan అంటే మీకు అందరికీ ఒక ఐడియా అయితే వచ్చేసి ఉండాలి. ఈ యొక్క పథకాన్ని మనకు లాంచ్ చేయడానికి అసలు కారణం ఏంటంటే ఎవరైతే పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే వీళ్ళ యొక్క పనిముట్లు కావచ్చు, అంటే వ్యవసాయ సంబంధించి ఏదైతే వాళ్ళ యొక్క నీడు అవసరాలు ఉంటాయో వాటి నిమిత్తం మనకైతే కేంద్ర ప్రభుత్వం వారు రైతుల ఖాతాల్లో డబ్బు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. మరి మనకి ఈ యొక్క డబ్బు అనేది నేరుగా చేతికి ఇస్తారంటే చేతికైతే ఇవ్వరండి. మనకు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా మనకు నేరుగా అకౌంట్ టు అకౌంట్కి అయితే మనకు ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. ఇప్పటి వరకు మనకు ఇరవై ఒక్క వాయిదాలకు సంబంధించిన డబ్బులు మనకైతే నేరుగా మన ఖాతాల్లో జమ అయితే చేయడం జరిగింది. మనకు ఈ యొక్క ఇరవై ఒక్క వాయిదా వచ్చేసి మనకు ఎప్పుడు ఇచ్చారంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది తారీఖున సో మనకైతే డీబీటీ పద్ధతి ద్వారా ఈ యొక్క ఇరవై ఒకటో వాయిదాను మనకైతే సో మనకు ట్రా మనీ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరిగిందన్నమాట. మరి మనకు ఇరవై రెండో వాయిదా వచ్చేసి మనకు ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారంలో మనకు డబ్బులు జమ చేసే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది నిపుణులు మనకైతే చెప్పడం జరుగుతుంది. మొదటగా మనకైతే ఎనిమిది ప్రాంతాల్లో మనకైతే సో డబ్బు అయితే జమ చేయబోతున్నారు. మనకు దేశం మొత్తం ఒకేసారి మనకైతే డబ్బు అయితే జమ చేయరండి. ప్రతిసారి కూడా అంతే, కొన్ని కొన్ని ప్రాంతాల్లో సో మోడీ గారు వెళ్ళేసి సో ఒక పది ప్రాంతాలు ఎనిమిది ప్రాంతాలు అలా ఒక సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ వాళ్ళకి అమౌంట్ వేసిన తర్వాత రిమైనింగ్ ఏవైతే ప్లేసెస్ ఉన్నాయో వాళ్ళకైతే అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది అన్నమాట. మరి మనం అసలు ఈ పథకానికి అర్హులమా కాదా, మనకి ఈ కేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనే స్టేటస్ గురించి మనం ఎలా చెక్ చేసుకోవాలంటే ముందుగా మీరు ఏం చేయాలంటే P M Kisan dot G O V dot I N అని చెప్పేసి ఒక వెబ్సైట్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు ఫార్మర్ కార్నర్ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ జస్ట్ మీకు హ్యాండ్ మీరు అలా తీసుకున్నట్లయితే అక్కడ now your status అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరైతే క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ లేదా రిజిస్టర్ నెంబర్ ఏదైతే ఉందో అంటే మనకు ఈ యొక్క pm kisan సంబంధించి ఆ నెంబర్ మీరు ఎంట్రీ చేయడం ద్వారా మనకు ఒక ఓటీపీ అయితే వస్తుందండి. ఆ ఓటీపీని మీరు ఎంట్రీ చేసిన తర్వాత మీ యొక్క స్టేటస్ మీకు అయితే డిస్ప్లే అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ఇరవై రెండు ఇన్స్టాల్మెంట్కి అర్హులు అనుకోండి, అక్కడ మనకు టిక్ మార్క్ పడడం జరుగుతుంది. సో ఎలిజిబుల్ అని చెప్పేసి. Not eligible అయ్యారనుకోండి, అసలు ఎందుకు అది రిజెక్ట్ అయిందో మీరు తెలుసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీకు ఈ కేవైసీ చెక్ చేసుకోవాలంటే మెయిన్గా మీరు బ్యాంక్ దగ్గరకు వెళ్ళి మీరు ఈ కేవైసీ కనుక చెక్ చేసుకున్నట్లయితే అది యాక్టివ్లో ఉంటే మీకు అమౌంట్ పడతాయి. మీకు కనుక బ్యాంక్ దగ్గరికి వెళ్ళడం ఇబ్బంది కనిపించినట్లయితే మీరు మొబైల్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరైతే ఈ కేవైసీ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో.